నమస్కారం ఫ్రెండ్స్, గత 11 భాగాలుగా మనం 10వ తరగతిలోని 13, 14వ పాఠం ప్రపంచ యుద్ధాల మధ్య ప్రపంచం ఈ యొక్క లెసను అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి డీటెయిల్గా నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు 12వ భాగంలో ఉన్నాం. ఇప్పుడు ఈ భాగంలో మనం నేర్చుకుపోయే అంశం రెండవ ప్రపంచ యుద్ధం సంభవించడానికి గల తక్షణ కారణం. ఈ యొక్క అంశం గురించి నేర్చుకుందాం. ప్రతి ఒక్క పాయింట్ కూడా టెక్స్ట్ బుక్స్ నుండే బేస్ చేసుకుని పర్టికులర్గా dsc దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క వీడియోలన్నీ కూడా రూపొందిస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc YouTube channel. తక్షణ కారణం, రెండవ ప్రపంచ యుద్ధం సంభవించడానికి గల తక్షణ కారణం, దీని గురించి చూద్దాం. ఇక్కడ తక్షణ కారణం ఏంటంటే 1939 సెప్టెంబర్ 1న జర్మనీ పోలాండ్ మీద దాడి చేసింది. 1939 సెప్టెంబర్ 1న జర్మనీ పోలాండ్ మీద దాడి చేసింది. ఆ దాడి చేసే ముందు పోలీస్ కారిడార్ ఈ యొక్క పోలాండ్ ఈ ఏరియా గుండా రైలు మార్గాన్ని నిర్మించుకోవాలని జర్మనీ పోలాండ్ని ఒత్తిడి చేసింది. ఒత్తిడి చేసేసి డాంజింగ్ రేవును జర్మనీకి ఇమ్మని పోలాండ్ను కోరింది జర్మనీ. అయితే పోలాండ్ ఏం చేసిందంటే ఈ డాంజింగ్ రేవును జర్మనీకి అప్పగించడానికి నిరాకరించింది. డాంజింగ్ రేవును జర్మనీకి ఇవ్వడానికి పోలాండ్ నిరాకరించింది. ఎప్పుడైతే నిరాకరించిందో 1939 ఆగస్టు 31న జర్మన్ సైనికులు జర్మన్ స్టేషన్పై వారే దాడి చేసుకుని 1939 ఆగస్టు 31న జర్మన్ సైనికులు జర్మన్ స్టేషన్పై వారే దాడి చేసుకుని ఆ దాడి పోలాండ్ వారు చేసినట్లు సాకు కల్పించి పోలాండ్ మీద దాడి చేశారు జర్మనీ వారు. అంటే ఏదో విధంగా డాంజింగ్ రేవును వశపరుచుకోవాలని చెప్పేసి జర్మనీ స్టేషన్ మీద జర్మనీ వారు దాడి చేసుకుని ఆ నెపాన్ని పోలాండ్ మీదకి నెట్టి పోలాండ్పై దాడి చేయడం జరిగింది. పోలాండ్కు మద్దతుగా బ్రిటన్, ఫ్రాన్స్లు నిలిచాయి. పోలాండ్కు మద్దతుగా బ్రిటన్, ఫ్రాన్స్లు నిలిచాయి. ఎప్పుడు దాడి చేసింది? 1939 సెప్టెంబర్ 1న జర్మనీ పోలాండ్ మీద దాడి చేసింది. ఇంతకుముందు స్ట్రెస్సా ఈ యొక్క సమావేశం జరిగింది. ఈ సమావేశంలో హిట్లర్ ఏం పేర్కొన్నాడంటే జర్మనీ సైనిక శక్తిపై వెర్సే విధించిన షరతులు తిరస్కరిస్తున్నాము అని చెప్పేసి హిట్లర్ ప్రకటించాడు.
స్ట్రెస్సా సమావేశంలో వెర్సే సంధి అంటే వెర్సే సంధి ఎందుకంటే జర్మనీని అన్ని విధాలుగా కూడా కృంగే విధంగా చేయడం జరిగింది ఈ యొక్క వెర్సే సంధి ద్వారా. ఈ వెర్సే విధించిన షరతులు మేము తిరస్కరిస్తున్నాం అని చెప్పేసి ఎవరు చెప్పారు అంటే హిట్లర్ చెప్పాడు. వెర్సే సంధిని సమితిని విఫలం కానీయబోము అని చెప్పేసి బ్రిటను, ఫ్రాన్సు, ఇటలీ ఉద్ఘాటించాయి. వెర్సే సంధిని సమితిని ఆ నిర్ణయాలన్నీ కూడా మేము విఫలం కానీయమని చెప్పేసి బ్రిటను, ఫ్రాన్సు, ఇటలీలు ఉద్ఘాటించాయి. అయితే ఎప్పుడైతే పోలాండ్ మీద ఈ జర్మనీ సెప్టెంబర్ 1న దాడి చేసిందో వెంటనే బ్రిటన్, ఫ్రాన్సులు పోలాండ్కు మద్దతుగా నిలిచాయి. నిలిచి సెప్టెంబర్ 3వ తేదీన యుద్ధం ప్రకటించాయి. సెప్టెంబర్ 3వ తేదీన యుద్ధం ప్రకటించాయి. అప్పటి నుండి రెండవ ప్రపంచ యుద్ధం అనేది ఆరంభమైంది. ఎప్పుడు? సెప్టెంబర్ 3వ తేదీన. సెప్టెంబర్ 1నేమో పోలాండ్ మీద దాడి చేసింది జర్మనీ. 3వ తేదీన ఈ యొక్క ఫ్రాన్సు, బ్రిటన్ ఇవి యుద్ధం ప్రకటించాయి జర్మనీపై. అప్పటి నుంచి సెప్టెంబర్ 3 నుంచి రెండవ ప్రపంచ యుద్ధం అనేది ఆరంభం అయ్యింది. తర్వాత అమెరికా యుద్ధ ప్రవేశం. రెండవ ప్రపంచ యుద్ధంలోకి అమెరికా ఎప్పుడు ప్రవేశించింది? ఈ యొక్క అంశాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ యుద్ధ ప్రవేశానికి సంబంధించి అమెరికాలోని పెర్ల్ హార్బర్, ఈ పెర్ల్ హార్బర్ పై జపాన్ బాంబు దాడి చేసింది. ఆ బాంబు దాడి చేయడమే కాకుండా జపాన్ ఏం చేసిందంటే సయం సింధు శాఖ, ఈ సయం సింధు శాఖలో 3 రోజుల తర్వాత అంటే పెర్ల్ హార్బర్పై జపాన్ దాడి చేసిన 3 రోజుల తర్వాత బ్రిటన్ నౌకల్ని ఇక్కడ ముంచేసింది. ఆ నౌకల పేర్లేంటి? ఈ సయం సింధు శాఖలో బ్రిటన్ నౌకలను జపాన్ ముంచివేసింది. మొట్టమొదటేమో అమెరికా పెర్ల్ హార్బర్ మీద దాడి చేసింది. తర్వాత సయం సింధు శాఖలో ఉన్న బ్రిటన్ నౌకల మీద నౌకలను సముద్రంలో ముంచివేసింది. ఆ నౌకల పేర్లేంటి అంటే ప్రిన్స్ ఆఫ్ వేల్స్, రిపెల్స్. ఈ నౌకలను ఇక్కడ జపాన్ సయం సింధు శాఖలో ముంచివేయడం జరిగింది. తర్వాత ఐసెన్ హోవర్. ఈ ఐసెన్ హోవర్ గురించి ఈయన బ్రిటిష్ అమెరికన్ సైన్య నాయకుడు. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో బ్రిటిష్ అమెరికన్, ఈ బ్రిటిష్కి అమెరికన్కి సైన్య నాయకుడు ఎవరు అంటే ఐసెన్ హోవర్. తర్వాత జపాన్. ఈ జపాన్ గురించి మనం చూస్తే హీరోషిమా నాగసాకిలపై అమెరికా బాంబు దాడి చేసింది. హీరోషిమా, నాగసాకి ఈ ప్రాంతాల మీద అమెరికా బాంబు దాడి చేసింది, జపాన్ను ఆక్రమించింది.
హిరోషిమా నాగసాకి మీద బాంబు దాడి చేసి జపాన్ను అమెరికా ఆక్రమించింది. ఆక్రమించి అక్కడ జపాన్లో ఉన్న ప్రజల మనోభిష్టం మేర చక్రవర్తిని కొనసాగనిచ్చింది పరిపాలన నిమిత్తం. జపాన్లో అమెరికా జపాన్ను హిరోషిమా నాగసాకి మీద బాంబు దాడి వేసిన తర్వాత జపాన్ ఆక్రమించి అమెరికా ఆ జపాన్లో ఉన్న ప్రజల మనోభిష్టం బట్టి చక్రవర్తిని కొనసాగనిచ్చింది. రాజ్యాంగబద్ధ రాజరిక పరిపాలన అక్కడ ఏర్పాటు చేసింది. ఈ రాజ్యాంగబద్ధ రాజరిక పరిపాలన ఇంగ్లాండ్లో ఇక్కడ అమల్లో ఉండేది ఆ టైంలో. ఇటువంటి పరిపాలననే జపాన్లో కూడా అమెరికా ప్రారంభించింది. తర్వాత డైట్. డైట్ అనేది ఏంటి అంటే జపాన్లో ఉన్న పార్లమెంటును డైట్ అంటాం. ఇక్కడ ఎన్నికైన ప్రభుత్వం జపాన్ను పరిపాలన చేయడం మొదలుపెట్టింది. తర్వాత అమెరికా జయించిన ప్రాంతాలు. ఈ అమెరికా రెండో ప్రపంచ యుద్ధంలో ఏ ప్రాంతాలను జయించింది అంటే జనవరి 1945లో అంటే ఫిలిప్పైన్ దీవులను అమెరికా జయించింది. ఎప్పుడు? 1945 జనవరి నెలలో ఫిలిప్పైన్స్ ఈ దీవులను అమెరికా జయించింది. తర్వాత ఒకినావా. ఈ ఒకినావా ఇది టోక్యోకు 1000 మైళ్ళ దూరంలో ఉన్న ప్రాంతం. ఒకినావా అనేది టోక్యో, జపాన్ రాజధాని అయిన టోక్యోకు 1000 మైళ్ళ దూరంలో ఉంది ఇది. భీకర పోరాటం తరువాత ఈ ఒకినావా అనేది అమెరికాకి వెళ్ళింది. తర్వాత 1945 ఆగస్టు 14న జపాన్ లొంగిపోయింది. 1945 ఆగస్టు 14న జపాన్ లొంగిపోయింది. ఎప్పుడైతే జపాన్ లొంగిపోయిందో అప్పటి నుండి రెండో ప్రపంచ యుద్ధం అనేది ముగిసింది. అన్ని చోట్ల కూడా అంటే జపాన్ లొంగుబాటుతో అన్ని చోట్ల కూడా రెండో ప్రపంచ యుద్ధం అనేది ముగిసింది. 20వ శతాబ్దం. ఈ 20వ శతాబ్దం సంబంధించి మొదటి భాగం హీరోషిమా నాగసాకి అణుబాంబుతోనూ యుఎన్ఓ ఏర్పాటుతో తలెత్తిన ఆశయాలతోనూ ముగిసింది 20వ శతాబ్దం. 20వ శతాబ్దం మొదటి భాగం హీరోషిమా నాగసాకి అణుబాంబుతో యుఎన్ఓ ఏర్పాటుతో తలెత్తిన ఆశయాలతోనూ ముగిసింది. తర్వాత ఇటలీ. ఈ ఇటలీ గురించి చూస్తే ఇటలీ ఏ షరతులు లేకుండా లొంగిపోయింది. ఇటలీ ఏ షరతులు లేకుండా లొంగిపోయింది. 1944 జూన్లో ఓడిపోయింది. 1944 జూన్లో ఇటలీ అనేది ఓడిపోయింది. ఫలితం ఏంటి అంటే ఇటలీ యుగోస్లేవియా మధ్య వివాదాస్పదంగా ఉన్న ప్రాంతం ఏది అంటే ట్రియాంట్. ఈ ట్రియాంట్ అనే ఏడ్రియాటిక్ నగరం స్వతంత్రం పొందింది.
ఈ ట్రియాంట్ ఏడ్రియాటిక్ నగరం స్వతంత్రం అనేది పొందింది. యుఎన్ఓ భద్రతా మండలి పరిపాలనలోకి ఈ యొక్క ట్రియాంట్ ఏడ్రియాటిక్ నగరం అనేది వెళ్ళింది. అప్పటివరకు కూడా ఇటలీ ఆధీనంలో ఉన్న ఈ ట్రియాంట్ ఏడ్రియాటిక్ నగరం యుఎన్ఓ భద్రతా మండలి పాలనలోకి వెళ్ళింది. ఇటలీ సైన్యం 2,50,000కు కుదించారు ఇటలీ సైన్యాన్ని. $360 మిలియన్ యుద్ధ నష్ట పరిహారాన్ని విధించారు ఇటలీకి. ఎంత అంటే $360 మిలియన్, $360 మిలియన్ యుద్ధ నష్ట పరిహారం అనేది విధించడం జరిగింది. ఇటలీ ఆఫ్రికా వలసలు, దీని గురించి చూస్తే లిబియా, ఇరిట్రియా, సోమాలిల్యాండ్ ఈ మూడు కూడా ఆఫ్రికా వలసలు లాక్కోబడ్డాయి ఇటలీ నుండి. ఇటలీ ఆఫ్రికా వలసలు ఏంటి అంటే లిబియా, ఇరిట్రియా, సోమాలిల్యాండ్ ఈ మూడు ప్రాంతాలు కూడా ఇటలీ నుండి లాక్కోబడ్డాయి. తర్వాత జర్మనీ. ఈ జర్మనీకి సంబంధించి మే నెల 7వ తేదీ 1945న ఏ షరతులు లేకుండా జర్మనీ లొంగిపోయింది. ఎప్పుడు లొంగిపోయిందంటే మే నెల 7వ తేదీన. మే నెల 7వ తేదీన 1945న ఏ షరతులు లేకుండా జర్మనీ లొంగిపోయింది. తర్వాత మరణాలు. రెండో ప్రపంచ యుద్ధంలో జరిగిన మరణాలు చూస్తే సైనికులు 2.2 నుండి 2.5 కోట్ల మంది మరణించారు. రెండో ప్రపంచ యుద్ధంలో సైనికులు ఎంతమంది మరణించారు అంటే 2.2 నుండి 2.5 కోట్ల మంది మరణించడం జరిగింది. ఇందులో అధికులు 40 సంవత్సరాల లోపు పురుషులే ఉన్నారు. ఈ 2.2 నుంచి 2.5 కోట్ల మరణించిన సైనికులలో ఎక్కువ మంది 40 సంవత్సరాల లోపు ఉన్న పురుషులు ఉన్నారు. తర్వాత పౌరులు 4 నుండి 5.2 కోట్ల మంది మరణించారు. ఈ రెండవ ప్రపంచ యుద్ధ కారణంగా పౌరులు 4 నుండి 5.2 కోట్ల మంది మరణించడం జరిగింది. హోలోకాస్ట్లో చనిపోయిన యూదులు 60 లక్షల మంది ఉన్నారు. హీరోషిమా బాంబు, ఈ బాంబు వల్ల 1,50,000 నుండి 2,46,000 మంది చనిపోయారు. హీరోషిమా బాంబు వల్ల 1,50,000 నుండి 2,46,000 మంది చనిపోయారు. ఈ హీరోషిమా బాంబు ప్రభావం వల్ల దశాబ్ద కాలం పాటు సమస్యలు కొనసాగాయి. ఈ బాంబు ప్రభావం వల్ల దశాబ్ద కాలం పాటు సమస్యలు కొనసాగాయి. ఏంటి ఆ సమస్యలు అంటే క్యాన్సర్ వచ్చింది ఆ ప్రాంతంలో, ల్యూకిమియా అనే వ్యాధి, క్యాన్సరు, ఈ వ్యాధి వల్ల దశాబ్ద కాలం పాటు సమస్యలు అనేవి సంభవించాయి. తర్వాత సమావేశాలు చూస్తే పోట్స్డామ్లో విదేశాంగ మంత్రుల మండలి స్థాపన జరిగింది. ఎక్కడ? పోట్స్డామ్. ఈ పోట్స్డామ్లో విదేశాంగ మంత్రుల మండలి స్థాపన జరిగింది. తర్వాత యాల్టా సమావేశం. ఈ యాల్టా సమావేశంలో ఎవరు పాల్గొన్నారు అంటే ఇందులో చర్చిల్, రూజ్వెల్ట్, స్టాలిన్ వీరు పాల్గొనడం జరిగింది యాల్టా సమావేశంలో. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పాటు చేయబడిన యాల్టా సమావేశంలో ఎవరు పాల్గొన్నారు అంటే చర్చిల్, రూజ్వెల్ట్, స్టాలిన్ వీరు పాల్గొనడం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో యుఎన్ఓ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి Kings DSC YouTube channel. Thank you.